హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటి అమ్మాయి సాహితీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్. ఏంటి ఈ రోజు రెడీ అయ్యి వీడియో తీస్తుంది, రోజు నార్మల్గా తీస్తుంది కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఈ రోజు అయితే ముందు షార్ట్స్ అయితే తీసామండి మార్నింగ్. అంటే అప్పుడు టైం వచ్చేసి 9 అయింది. మా బాబు అయితే పొద్దున్నే 7కే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడు. ఈరోజు మధ్య ఏంటో కానీ అసలు ఇక్కడ ఉండట్లేదని పద్దాక అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పి అంటున్నాడు. అక్కడైతే ఫ్రీగా ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్ళాలని ఇష్టపడతారు. ఇక తన ఇష్టం ఎందుకు కాదనాలని చెప్పేసి ఎప్పుడూ అక్కడే ఉంచుతాము. ఇక షార్ట్స్ తీసి ఇక టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఎక్కువ షార్ట్స్ తీసి ఒక 8 అయితే తీసాము. ఇక అప్పటికి మా బాబు వస్తాడని చెప్పేసి ఇక గబగబా టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇక మా అమ్మ నిన్న నైట్ దోశ పిండి అయితే పంపించింది. ఇక దాంట్లోకి నేను శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను. కొంతమంది బొంబాయి చట్నీ అని కూడా అంటారు. నాకైతే ఈ చట్నీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇక మా హస్బెండ్ కోసం చేయటమే. ఇక కొంచెం మంటగా ఉంటే ఇష్టంగా తింటానని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ చేసి వేసాను. నాకు ఈ చట్నీ ఎందుకు ఇష్టం లేదంటే మా ఇంటి దగ్గర ఫస్ట్ నుంచి ఈ చట్నీ అయితే చేయరండి. ఎక్కువ శాతం వేరుశనగ పప్పు చట్నీ, పల్లి చట్నీ అయితే, అంటే కొంతమంది పల్లి చట్నీ అంటారు కదా, ఇక అదైతే అలవాట్లేదు. ఇక పెళ్ళైన తర్వాత మా హస్బెండ్కి ఆ చట్నీ ఇదంటే ఇష్టం, బొంబాయి చట్నీ. ఇక ఇదే నాకు అలవాటు అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు వాయిస్ ఓవర్ అయితే చాలా నిదానంగా నీట్గా అయితే ఇస్తున్నాను, ఎందుకంటే ఈరోజు వాతావరణం చల్లగా ఉంది. ఇక నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రూమ్లో అయితే ఇక చెమట అయితే పోయట్లేదని, చల్లగా ఉంది కదా, ఇక బాగుంది వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. లేకపోతే రోజు ఏదో ఒకటి మాట్లాడదాం, ఎంతసేపు ఎక్కడ ఉంటాం రూమ్లో అని చెప్పి చకచకా ఏదో ఒకటి మాట్లాడేసేదాన్ని. కానీ ఈరోజు అయితే చాలా నిదానంగా మాట్లాడుతున్నాను, వెదర్ ఇట్లా ఉంది కాబట్టి. ఇంకా 3 రోజుల నుంచి ఇట్లాగే ఉంటుంది వెదరు. అంటే మార్నింగ్ టైం ఇట్లా ఉంటుంది, వర్షం అయితే పడట్లేదు. కానీ ఈవినింగ్ వచ్చేసరికి బాగా వర్షం అయితే పడుతుంది. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
అహ్మదాబాద్లో కూలిన ఎయిర్ ఇండియా విమానం గురించి మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు చాలా మందికి తెలిసి ఉండాలి. నాకు తెలిసినంత వరకు ఎంతో మంది ప్రాణాలు అయితే పోయాయి కదా. దగ్గర దగ్గరగా 272 మంది చనిపోయారని చెప్పి అంటున్నారు. అసలుకి ఏ పాపం తెలియని మెడికల్ స్టూడెంట్స్ కూడా అంటే వాళ్ళు కనీసం airoplane కూడా ఎక్కలేదు, అయినా కూడా వాళ్ళైతే చనిపోయారు. అది కూడా భోజనం చేసే టైంలో చనిపోయారు. వీడియోస్ ప్రతి ఒక్క వీడియో చూస్తుంటే భలే బాధ వేస్తుంది. ఇంతకు ముందు ఏదైనా విమానం దగ్గర నుంచి వెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు విమానం చూసినా ఆంధ్ర నుంచి అంటే లోపల ఉన్న వాళ్ళం కూడా బయటకు వచ్చి చూసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే చాలా భయం వేస్తుంది విమానాలు చూడాలంటేనే. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆ airoplane అయితే చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారంటండి, ఒక ఇద్దరు.
నిజంగా వీడియోస్ అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు కదండి, ఇక దాని గురించి ఆ ఇన్సిడెంట్ గురించి ఏ వీడియో చూసినా కూడా భలే బాధ వేస్తుంది. అసలు వాళ్ళ స్టోరీస్, ఏరోప్లేన్లో ట్రావెల్ చేసే వాళ్ళ స్టోరీస్ వింటేనే బాధ వేస్తుంది. అసలు అంతమందిని తీసుకెళ్ళేటప్పుడు ఒక ఏరోప్లేన్ ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, బాగుందా లేదా అసలు అని చెప్పి చూసుకోకుండా అంత నిర్లక్ష్యంగా ఎట్లా తీసుకువెళ్ళారో కానీ అర్థం కావట్లేదు. అసలు అంతమందిని తీసుకెళ్ళేటప్పుడు కొంచెమైనా జాగ్రత్తగా ఉండాలి కదండి.
ఏం చేసినావు చేసిందా కూర?
ఇదిగో.
పేపర్ లాగా మాకు సాయితీ, నాకు మెత్తగా అయ్యి సాయితీ.
సరే తిను.
నాకు తెలుసు కదా నా గురించి నీకు.
తెలుసు. చూసావా కౌసల్య?
ఉప్పు ఎక్కువైనట్టుంది కొద్దిగా.
నేను వేసా సరిపోలేదని.
వేయింది ఎక్కువ. సరే తిను.
అవ్వలేదు.
అయిందా?
కొంచెం ఎక్కువ.
మీలో కొంతమంది అనుకోవచ్చు అసలు నీకు దీని గురించి ఏం తెలుసు అసలు మాట్లాడతానికి అని చెప్పేసి. కానీ ఆ వీడియోస్ అవన్నీ చూస్తే ఎవరికైనా సరే బాధేసి ఎవరైనా సరే ఇలాగే మాట్లాడతారు. ఇంకా నైట్ టైం ఆ ఇన్సిడెంట్ జరిగినట్టయితే ఇంకా ఎంతోమంది ప్రాణాలు పోయాయంట. అంటే నేను కూడా వీడియోస్లో చూసి మాట్లాడుతున్నాను, ఏదో నాకు తెలిసి నేను అక్కడికి వెళ్ళి చూసి మాట్లాడట్లేదు.
నాకు తెలిసి ఇక ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అయినా ఒక ఏరోప్లేన్ అంటే టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఒకటికి రెండు సార్లు అయినా సరే చెక్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను ఇక నుంచి అయినా. ఇక మన వీడియోలోకి వచ్చేస్తే ఇక మా హస్బెండ్ అయితే తిన్నాడండి. తిన్న తర్వాత మా అమ్మ అయితే ఫోన్ చేసింది అబ్బాయిని తీసుకెళ్ళమని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి ఈ రోజు అయితే వాటర్ అయితే వస్తాయి అటువైపు. అంటే మా ఊర్లో కొంచెం పెద్ద ఊరు కాబట్టి అటువైపు ఒక రోజు, మా ఇంటి వైపు ఒక రోజు అయితే ఇస్తారు. ఇక ఈరోజు అమ్మ వాళ్ళకి వాటర్ వస్తాయి కాబట్టి, నీళ్ళు వస్తాయి కాబట్టి ఇక తీసుకెళ్ళమంటే ఇక తనైతే తినేసి తీసుకెళ్ళాడు. ఇక తర్వాత నేనైతే తింటున్నాను. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి నేను గోంగూర చికెన్ అయితే వండుతున్నాను అండి. మా నాన్న ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాడు. అంటే మా నాన్న అయితే తీసుకొచ్చాడు అంటే మా నాన్న తిమ్మసముద్రం వెళ్ళి అయితే వాళ్ళ కోసం అయితే తీసుకువస్తా, నాకు కూడా తీసుకొచ్చాడు. ఇంకా గోంగూర చికెన్ తిని చాలా రోజులు అవుతుందని చెప్పేసి నేనైతే గోంగూర చికెన్ అయితే వండాను. ఈ గోంగూర ఎక్కడంటే మా ఇంటి పక్కన గోంగూర ఎప్పుడు చూపిస్తా కదండి, అది కొంచెం నీళ్ళు నీళ్ళుగా అంటే కొంచెం కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని చికెన్ వండుకున్న తర్వాత లాస్ట్లో ఈ గోంగూర వేసుకుంటే బాగుంటుంది. అంటే గట్టిగా ఉన్న తర్వాత కంటే ఇట్లా ఉన్నప్పుడే బాగుంటుంది. ఇక సిమ్లో పెట్టుకొని అయితే బాగా మగ్గనివ్వాలి ఒక 5 మినిట్స్. చూసారు కదండి ఆయిల్ అయితే ఎట్లా పైకి తేలింది. ఇట్లా ఉన్నంత వరకు ఉంచితే బాగుంటుంది. అసలు ఎంతో బాగుంది గోంగూర. ఒక్కసారి అయితే మీరే ట్రై చేయండి. ఇక మా హస్బెండ్ అయితే భోజనానికి వెళ్ళారు. మా చుట్టాలు అయితే భోజనం అంటే గంగమ్మ తల్లికి పొట్టేల్ని కోసుకుంటున్నారంటే మొక్కు ఉందంటే ఇక భోజనాలకైతే పిలిచారు. ఇక తనైతే భోజనానికి వెళ్ళాడు. ఇక నేనైతే తిన్నాను. అంటే ఈవినింగ్ తిన్నానులే అండి. ఇక ఆ టైం నేను ఒక్కదాన్నే తిన్నాను. ఇక అలా కూర వండేసి కొంచెం సేపు వండుకుందాం అని చెప్పి వండుకునేసరికి పార్సిల్ వచ్చిందని చెప్పి ఫోన్ వచ్చింది ఫ్లిప్కార్ట్ సర్వీస్ నుంచి. ఇక పార్సిల్ ఓపెన్ చేసి చూశాను. అంటే నాకు తెలుసు ఏం పార్సిల్ వచ్చింది, కానీ మీకు తెలియదు కదా, ఇక అందుకని చెప్పేసి నేను చెప్పట్లేదు. మొన్న నేను తిరునాళ్ళు కొన్ని తీసుకొచ్చాను కదండి, ఇవి డెకరేట్ ఐటమ్స్. ఇక అవైతే నాకు సరిపోలేదు అనిపించింది. అంటే అప్పుడైతే నేను అంతగా పట్టించుకోలేదు. ఇక అవి పెట్టిన తర్వాత మిగతాదంతా బోసుగా ఉన్నట్టుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇవైతే ఆర్డర్ పెట్టాను.
మొన్న అయితే నేను 4 తీసుకొచ్చాను కదండి. ఆ 4 వచ్చేసి 150 రూపాయలు అయితే తీసుకుంది ఆమె తిరునాళ్ళు. ఇవి వచ్చేసి నాకు 200 అయితే పడినాయండి, 199 రూపాయలు. ఇక్కడ తిరునాళ్ళు వచ్చేసి 150 రూపాయలకి 4 ఇచ్చారు కదా. ఇక్కడ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో నాకు 200కి అయితే 10 అయితే ఇచ్చారు. ఏది బెస్ట్ మీరే కామెంట్ చేయండి. అంటే క్వాలిటీ పరంగా అయితే బాగానే ఉంది, ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంత ఏం చీప్ క్వాలిటీ ఏం కాదు, బాగానే ఉందండి. ఇక ఏదైనా ఐటెం వచ్చిందంటే దాన్ని ఓపెన్ చేసి, అంటే ఏదైనా డ్రెస్ కానీ ఏదైనా అయితే నేనైతే వెంటనే వేసుకొని చూస్తాను. అంటే ఏదైనా లూజ్గా టైట్గా ఉందని చెప్పేసి ఇలాంటివి వస్తే మాత్రం వెంటనే అది ఎలా ఉందో అలా పెట్టేసి ఇక మొత్తం పెట్టేస్తాను, ఎక్కడిదక్కడే పెట్టేస్తాను. అంటే ఎలా ఉందని చెప్పి ముందు చూడాలి. ఒకవేళ నచ్చలేదు అనుకోండి వెంటనే రిటర్న్ పెట్టేస్తాను. నేను ఏదైనా ఆర్డర్ పెట్టానంటే అది ఉంచుకునే దానికంటే ఎక్కువ రిటర్నే పెట్టేస్తాను. ఎందుకంటే నాకు పెద్దగా నచ్చదు. అంటే ఫోన్లో ఒకలాగా ఉంటుంది, బయట మనకు వచ్చి ఆర్డర్ వచ్చిన తర్వాత ఒకలాగా ఉంటుంది. నేను అస్సలు ఉంచుకోను. ఎందుకంటే ముందే నేను చూసేసుకుంటాను, అంటే రిటర్న్ ఆప్షన్ ఉందా లేకపోతే రీఫండ్ ఉందా ఏది అని చెప్పేసి ఫస్ట్ చూసుకుంటాను. రిటర్న్ ఆప్షన్ ఉంటే నేను ఆర్డర్ పెట్టుకుంటాను. ఇక అవన్నీ సర్దిన తర్వాత నేనైతే అన్నం వేసుకొని తింటున్నాను. ఎందుకంటే ఒకవేళ నాకు నచ్చలేదు అనుకోండి రిటర్న్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి. ఇక నాకైతే నచ్చింది. ఇక వాటి మధ్యలో కూడా ఏదన్నా తీసుకోవాలి, ఇంకా బయట కానీ ఏదైనా ఆర్డర్ పెడతాం కానీ చేయాలి. ఎందుకంటే అటు ఇటు బాగానే ఉంది కానీ మధ్యలో ఏదైనా బొమ్మ ఉన్న అంటే నేను సరస్వతీదేవి బొమ్మ తీసుకున్నానండి.
అంటే ఆ సరస్వతీదేవి బొమ్మ ఉన్న ప్లేస్లో అయితే బాగుందండి, నిండుగా ఉంది, మిగతాదంతా బోసుగా ఉంది. ఇక వాటి మధ్యలో ఆర్డర్ పెట్టాలి, ఇక చూడాలి. నేనైతే ఆ రోజైతే పెట్టలేదు, ఇక ఈ రోజన్నా వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత పెట్టాలి, ఎందుకంటే దాని గురించి మర్చిపోయాను. ఇక గోంగూర చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ముద్దు ముద్దుకి నేను సూపర్ అని చెప్పి చూపిస్తున్నాను, అంత బాగుంది. ఎందుకంటే గ్రేవీగా ఉన్నప్పుడు నేను గోంగూర వేసాను కదా, గ్రేవీ ఎంత నిండు కలుపుకుంటే అంత టేస్ట్గా ఉంది. అంతకుముందు తిక్కుగా ఉన్నప్పుడు లైట్ కలుపుకుంటే టేస్ట్ వచ్చేది, ఇప్పుడు నిండు కలుపుకుంటే టేస్ట్ బాగుంది. ఆ టైంలో కరెంట్ అయితే పోయిందండి. ఇక నేను చిన్న ఫ్యాన్ పెట్టుకొని అన్నం తింటున్నాను. ఇక అన్నం అంటే అన్నం కొంచెం తినేసరికి కరెంట్ అయితే వచ్చింది. ఎందుకంటే అన్నం కూర రెండు వేడిగా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పేసి ఫ్యాన్ పెట్టుకొని అయితే తింటున్నాను. ఇక ఉల్లిపాయ లేకుండా అస్సలు నేను తినను నాన్ వెజ్ వచ్చేసి. మీలో ఎంతమందికి ఉల్లిపాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా మందికి ఇష్టమే ఉంటుంది. ఇక కొంతమందికి ఒకవేళ ఒక్కసారి తింటే మాత్రం దాన్ని అయితే వదలరు. ఇక ఇక్కడ వచ్చేసి నేను మల్లెపూలు అయితే కోస్తున్నానండి. ఇక టైం వచ్చేసి 3 అయింది. ఇప్పుడే ఎందుకు కోస్తున్నానంటే మా పెద్ద అత్త అసలు ఉంచదు, ఎప్పటికప్పుడు కోసిద్ది. ఇక నిన్న కోద్దాం అనుకున్నాను, ఎందుకంటే నేను మొగ్గలు బాగా నిండుగా ఉన్నాయి పొద్దున్న చూస్తే.
ఇక ఈవినింగ్ వచ్చి చూసేసరికి ఒక్క మొగ్గ కూడా లేదండి. ఇక అయితే నాకు భలే కోపం వచ్చింది. ఎందుకంటే నేను వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను. నేను వీడియో తీసి మాల కట్టిన తర్వాత ఎవరికైనా ఇచ్చేస్తాను, వీడియో కోసమే నేను కోసి మాల కడదాం అనుకున్నాను. కానీ ఆ టైం చూస్తే లేవు. ఇక అప్పుడైతే నేను చెప్పానండి, ఈ రోజు నువ్వు కోసుకున్నావు కదా, రేపైతే నేను కోసుకుంటాను, నాకు వీడియో కోసం కావాలని చెప్పి అన్నాను. ఇక అయినా కూడా నాకు చెప్పింది సరే కోసుకో అని చెప్పింది. కానీ మళ్ళీ కోసుకుంటుందేమో అని చెప్పేసి నేను 3ంటికే వెళ్ళి కోసానండి. వెళ్ళి కోసాననే కానీ పెద్దగా ఏం పూలు లేవు. అంటే ముందు కోసిన నాతో అయితే కోయలేదు అని చెప్పింది. ఇక మొగ్గలైతే అయిపోవచ్చినాయి. అంతకుముందు అయితే నేను చాలా మొగ్గలు ఉన్నప్పుడు అయితే కోయలేదు. ఇక ఇప్పుడు మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత వీడియో తీస్తాను కోస్తున్నాను. ఏం చేద్దాం, ఈసారి అయినా సరే ఖచ్చితంగా ఎక్కువ పూలు ఉన్నప్పుడు కోస్తాను.
ఇక వాటిల్లో కూడా కొన్ని పూలు ఇవ్వమంది, సరే ఇస్తాలే అని చెప్పి అన్నాను. కానీ అవి మొత్తం అంటే మాల కట్టిన తర్వాత కనీసం ఒక అరమోరు కూడా అవ్వలేదు. ఇక చూసారు కదండి వెదర్ ఎంత బాగుంది. ఈ టైంలో పూలు కోసి పూలు కడతాం కానీ వేడి వేడిగా ఏమన్నా వండటం కానీ చేయటం అంటే నాకు చాలా ఇష్టం.
ఇక మాల అయితే కడుతున్నాను. అంటే కొంతమందికి మాల తెలియదు కదండి ఎట్లా కట్టాలని చెప్పేసి, నేనైతే బాగా దగ్గరలో పెట్టి అయితే మాల అయితే కడుతున్నాను. అంటే ఇట్లా వీడియోలో కంటే పక్కన ఎవరైనా అమ్మమ్మలు కానీ అమ్మలు కానీ ఉంటే వాళ్ళ దగ్గర నేర్చుకోండి. ఒకసారి మాల కడుతూ నేర్చుకున్నామంటే దాన్ని అసలు మర్చిపోలేము. అసలు బాగుంటుంది మాల కట్టాలన్నా కూడా.
అమ్మమ్మకి అయితే ఇప్పటికీ మాల కడతాం రాదండి. ఇక ఏదన్నా పూలు కోసి ఇక సూది అయితే గుచ్చిద్ది, సూదితో గుచ్చుతారు కదా, అదైతే బాగా నిండుగా ఉంటుంది. కానీ ఇట్లా మాల కడతామే బాగుంటుంది అట్లా సూదితో గుచ్చేదానికంటే.
మా అమ్మమ్మకి ఇప్పటికీ ఎందుకు రాదంటే, మా అమ్మమ్మ అయితే చిన్నప్పటి నుంచి ఫస్ట్ పొలం పనికే ప్రయారిటీ బాగా ఇచ్చేది. ఎందుకంటే తన అమ్మ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండేది, ఆమె ఎక్కువ పనులు చేసుకునేది. అంటే అదేంటి అమ్మ అక్కడ ఉండటం పెళ్ళైన తర్వాత కూడా అని చెప్పి మీరు అనుకోవచ్చు. మా తాతమ్మ వాళ్ళ తమ్ముడికి అమ్మమ్మనైతే ఇచ్చి పెళ్లి చేసిందండి. అప్పటి కాలంలో మేనరికాలే ఎక్కువ ఉంటాయి కదా, ఇక ఇంట్లోనే ఇచ్చి చేసింది. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మేనరికాలు చేసుకుంటే మాత్రం పిల్లలు అయితే ఏదో ఒక లోపంతో అయితే పుడుతున్నారు. అంటే కాలవుడు కానీ అట్లా పుడుతున్నారు. కానీ కొంతమంది మాత్రం మూర్ఖంగా అలాగే చేస్తున్నారు. కానీ ఏం చేద్దాం, అలాంటి వాళ్ళని మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు మూర్ఖులు కదా, మారరు. ఇక నేను ఇంత ప్రశాంతంగా మాల కడతా అట్లాగే ప్లస్ వీడియో తీస్తా ఉన్నానంటే కారణం మా బాబు అయితే నిద్రపోతున్నాడు, అప్పటికి లెగవలేదు. అంటే మధ్యాహ్నం పూట కొంచెం ఎక్కువసేపు నిద్రపోతాడు, అంటే 4కి అలా లెగుస్తాడు. ఇక మేము ఏదైనా పనులు ఉంటే మాత్రం ఆ టైంలో చేసుకుంటాము. నేను వాయిస్ ఓవర్ అయితే ఇదే టైంలో అయితే ఇస్తాను, ఎందుకంటే ఆ టైంలో మా బాబు పనుకుంటాడు కదా. అంటే నేను తలుపు వేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, తలుపు కొడతా ఉంటాడు తలుపు తీయమని చెప్పి. ఇంకా అందుకని చెప్పేసి మా బాబు నిద్రపోయినప్పుడే వాయిస్ ఓవర్ కూడా ఇస్తాను ఎడిట్ చేసుకొని.
ఇక అయితే పూలు అయితే చూసారు కదండి, కనీసం అరమూర కూడా అవ్వలేదు. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ టైము. మా హస్బెండ్, మా బాబు, ఇంకా మా తోడుకోడు వాళ్ళ పాప, వీళ్ళ ముగ్గురు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఇక అంటే మా తోడుకోడలు వాళ్ళ పాపనైతే వాళ్ళు ఏడిపిస్తారండి. ఇక నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి మా బాబు కూడా వీడియో తీయడానికి అయితే వచ్చాడు. నాకు ఈ వీడియో తీస్తుంటే చూస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తా నాకైతే నవ్వు వస్తుంది. చూసారు కదండి ఈ పాప, ఈ అమ్మాయే అప్పుడప్పుడు నా వీడియోస్లో కూడా ఉంటుంది, షార్ట్స్లో. ఇక మా బాబు కూడా చూసారు కదండి, వాళ్ళ నాన్న ఏది చేస్తే అదే చేస్తాడు. ఇక వాళ్ళ నాన్న కొట్టాడని చెప్పేసి తను కూడా కొట్టాడు. ఇక నిన్నైతే పాపం ఘాట్లు అయితే పెట్టాడండి, తెగ ఏడ్చింది, అంటే బాగా గిచ్చి పెట్టాడు. ఇక నేనైతే జడేసి నేను పూలు ఉంటే అవి అయితే పెట్టాను. ఇక అవి పెట్టిన తర్వాత ఇక ఆడుకుంటున్నారు. ఈ టైంలో చాలా వెదర్ బాగుంది కదా. ఇక నేనైతే వీడియో అయితే తీస్తున్నాను, వీడియో పెడదామని చెప్పి.
మామూలుగా వాయిస్ ఓవర్ కొన్ని వీడియో అయితే పెడదామని చెప్పి అనుకున్నాను, కానీ అక్కడైతే పాట అయితే ఉందండి. కానీ నాకు కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక చాలాసేపు అయితే నాకు అసలు మీరు కూడా నేను మామూలుగా వీడియో పెడితే తెగ నవ్వుకుంటారు. నేనైతే తెగ నవ్వానండి ఆ రోజు. ఇవి వచ్చేసి మా మామయ్య వాళ్ళ కోళ్ళు, వాళ్ళైతే పైన ఉంటారు కదా, ఇక ఈ కోళ్ళు కూడా పైనే ఉంటాయి. చూసారు కదండి, మనుషులకి మనం మామూలుగా పైకి వెళ్ళు అని చెప్తే ఎలా వెళ్తారో ఈ కోళ్ళు కూడా సేమ్ అలాగే వెళ్తున్నాయి. భలే ఆశ్చర్యంగా ఉంది. ఇదే ఫస్ట్ టైం నువ్వు చూడటం, రోజు చూస్తావు కదా, మీ ఇంటి దగ్గరే ఉంటాయి కదా కోళ్ళు అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఆశ్చర్యంగా ఉంది నాకు ఫస్ట్ టైం చూసినప్పుడు. నేను అప్పుడు వీడియో తీద్దాం అనుకుంటే నా దగ్గర ఫోన్ లేదు. నాకైతే ఇప్పుడు ఛాన్స్ దొరికిందంటే నేను వీడియో తీసేటప్పుడు అవి వెళ్తున్నాయి. ఇక నేను వీడియో తీసి పెట్టాను. ఇక వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.